Hi dad.
బుద్ధుందా? రేణుకని చంపడానికి మనుషుల్ని పంపిస్తావా?
డాడ్ డాడ్ ప్లీజ్ ప్లీజ్, అది నన్ను పెళ్లి చేసుకున్నాక చంపకుండా దానికి సంబంధాలు చూడమంటావా?
నోర్మయ్.
అది కాదు డాడ్.
ముయ్ ముయ్ అంతే. నలుగురు మనుషులకి నాలుగు డబ్బులు పారేస్తే నాలుగు నిమిషాల్లో ప్రాణం తీసేస్తారు. కానీ అది చస్తే ఈ ఆస్తి మొత్తం మూడు ముక్కలవుద్ది. ముగ్గురల్లుల్లో పంచుకుంటారు. అరే మొద్దు, అదే దాన్ని నువ్వు పెళ్లి చేసుకుంటే దాని యావదాస్తి నీ ఒక్కడాస్తి అవుతుంది.
ఈ లోపది తప్పించుకుంటే?
తప్పించుకోవడానికి అది పులిపిల్ల కాదు, ఆడపిల్ల. వెయిట్ చేయి, అది నీ పెళ్ళామవుతుంది అంతే.
రా బంగారం, ఈ రోజు దీని పుట్టినరోజు మావయ్య. తాతగారికి చాక్లెట్ ఇయ్యమ్మా.
పుట్టినరోజు శుభాకాంక్షలమ్మా. ఇగో అప్పలాచారి.
అయ్యా,
మనవరాలు పుట్టినరోజయ్యా, దీవించు.
రే కృష్ణమాచార్య, ఆ పాపం దీవించు.
అలాగే గురుగారు.
వెళ్ళమ్మా.
శతమానం భవతి శతా
శతా ఏమిట్రా శతాయుహు చెప్పు.
శతమానం భవతి శతాయు.
ఏమిటా వెర్రి కాకలు ఏమిటి? పురుషులు స్త్రీలు ఏమిటా? అది ఇలాగే నేను దీవిస్తాను. శతమానం భవతి శతాయుష్ పురుష శతేంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
నా పుట్టినరోజు కూడా ఈ రోజే, నాకు కూడా అలా చేయించమ్మా.
తప్పమ్మా, అలా అనకూడదు. వాళ్ళు వేరు, మనం వేరు. నీకు చాక్లెట్ తెస్తాను.
అలాగే.
నూరేళ్లు సంతోషంగా ఉండమ్మా.
పంతులు గారు, నా పుట్టినరోజు కూడా ఈ రోజే, నాకు కూడా అలా చేయించండి.
ఏయ్, ఎవరు నేను లోపల రానిచ్చింది?
అమ్మా.
ఓన్లేవయ్యా అల్లుడు.
మీరుండండి మావయ్య గారు. ఆ కూతురికి ఆ పందాని కూతురికి తేడా లేదా?
వెళ్ళొద్దని చెప్పాను కదే, అక్కడికి ఎందుకు వెళ్ళావు?
ఏమండి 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 ఏమండి? పాపని ఎందుకండి అలా కొడతారు? ఆశీర్వాదానికి కూడా అంతస్తులు అడ్డొస్తాయని ఆ పాపకేం తెలుసు? తల్లి నువ్వు రామా, నేను ఆశీర్వదిస్తాను. ఇలా కూర్చో, నన్నే చూడు. శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతి. ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు.
మీరు ఆశీర్వదించగానే అది ఐశ్వర్యంతురాలు అయిపోద్దా?
ఐశ్వర్యం అంటే డబ్బుండడమే కాదు, సంతోషంగా ఉండడం కూడా.
అయ్యా, ఈ రోజు చక్రపాణి గారింట్లో సాక్షాత్తు శ్రీనివాసుని కళ్యాణం జరిపిస్తున్నారు. మీ మనవరాల్ని సాక్షాత్తు శ్రీనివాసుడంతటి వాడు వచ్చి వివాహం చేసుకుంటాడండి. శుభం భూయాత్.
మధ్యాహ్నం భోజనాలు అందరికీ సెట్ చేశాను.
నమస్కారం బ్రాహ్మణ పుంగవా.
నమస్కారం అండి.
మీరు హోమం చాలా బాగా జరిపిస్తారని పబ్లిక్ టాకు. దయచేసి మా ఇంటికి వచ్చి కూడా త్వరలో హోమం జరిపించండి.
తప్పకుండా జరిపిస్తామండి, అది మా భాగ్యం.
చాలా సంతోషం అండి, చాలా సంతోషం.
భోంచేశారా?
చేశాను రాజా.
మీరేం కంగారు పడకండి, ఆవిడ కన్ను కొట్టింది నాకు.
మీ కన్ను కొట్టిందా?
మా ఇద్దరి మధ్య ఒక ట్రాక్ నడుస్తుందిలేండి.
మీకు మీకు ఒక ట్రాక్ నడుస్తుందా? ఒరే పిచ్చి ఫ్లవర్ పంతులు, ఆ కన్ను నీ కొట్టలేదురా. ఆవిడ కన్ను ఆవిడకి తెలియకుండానే కొట్టుకుంటూ ఉంటుంది. ఎందుకంటే ఆమెకి ఐట్ స్టారియా అనే కంటి జబ్బు ఉంది. మగాళ్ళకే కదా ఆడాళ్ళకు కూడా కన్ను కొడుతుంది. నీకెలా తెలుసు అని అడగొద్దు, ఆమె నా పెళ్ళాం.
పడమర కొండల్లో వాలిన సూర్యుడా, పగిలిన కోటలనే మారేడా, తడిసిన కన్నుల్లో మళ్ళీ ఉదయించి కలలో దేవుడిలా కాపరి ఉంటావా.
She my wife. కూలింగ్ గ్లాస్ పెట్టుకో, మిస్అండర్స్టాండింగ్ వస్తుంది లేకపోతే.
పంతులు గారు, నా కోసం చూస్తున్నారా?
ఇది ప్రసాదం.
మీరు కానీ నాకు కానీ ఏమైనా చెప్పాలనుకుంటున్నారా? పోనీ నేను కానీ మీకు కానీ ఏదైనా చెప్తాననుకుంటున్నారా? రేపు సాయంత్రం హోమం అవ్వగానే మిథున లగ్నమందు నాలుగు గంటల ముప్పై రెండు నిమిషాలకు శుభగడియల్లో నీకొక శుభవార్త చెప్తాను.
శ్రీనివాస, హోమం ఆఖరి రోజు తనేం చెప్తుందో అని ఆత్రంగా హోమానికి వచ్చాను. కానీ రేణుక కనపడలేదు. అంతలోనే చక్రపాణి గారు చనిపోయారు. దాని తర్వాత రేణుక అమెరికా వెళ్ళిపోయిందని తెలిసిందే. రేణుకను వెతుక్కుంటూ అమెరికాకు వచ్చాం.
అంటే మనం భయపడి పారిపోయి అమెరికా రాలేదా? అంటే నీ ప్రేమ కోసం వచ్చావన్నమాట. అంటే మా ముత్తాత తాళపత్ర గ్రంథాలు, సాగర సంగమం, జల సంగమం
అంతా ట్రాష్ గురుగారు.
నీ ప్రేమ కోసం మా ప్రాణాలు త్యాగం చేయాలా? నేను ఇక్కడ ఉండను.
అసలు ఆ రోజు ఏం జరిగిందో రేణుకను కనుక్కుందాం గురుగారు.
ఏంటయ్యా కనుక్కునేది? ప్రాణాలతో బతుకుంటే మీరు కనుక్కుని చావండి.
గురుగారు గురుగారు వాడిని మీ చేతులతో పెంచారు, ఇలా వదిలేసి వెళ్ళిపోతారా? ఒక్కసారి ఆలోచించండి గురుగారు.
నిజమే గురుగారు.
సరే పదండి, ఇరుక్కు తెచ్చానుగా, ఇంకేం చేస్తాను. నమస్కారం అండి.
నమస్కారం.
అమ్మాయి గారు కులాసాగా ఉన్నారు కదండి.
నిన్న అమ్మాయికి నీరసంగా ఉండి అలా పడిపోయిందండి పంతులు గారు. ఇవాళ అలాంటిది ఏమీ జరగదు.
అయ్యా, మీ తండ్రి గారు కనిపించడం లేదు, ఉన్నారా స్వర్గస్థులయ్యారా?
ఏయ్ పంతులు,
క్షమించాలి, మా గురువు గారికి మీ నాన్నగారు కనిపించకపోయేసరికి ఓ చిన్న అనుమానం వచ్చింది, తప్పుగా అర్థం చేసుకోకండి.
మా డాడీ ఇండియాలో ఉన్నారు. అక్కడో పంతులు బ్యాచ్ ఉంది. వాళ్ళని ముక్కలు ముక్కలుగా నరికి వస్తారు.
ముక్కలు ముక్కలుగా ఎందుకండి నరకడం?
ఆయనకు ముక్కలంటే ఇష్టమా?
ఒరే నోరు మూయండిరా, అని ముక్కలంటే ఇష్టం చుక్కలంటే ఇష్టం మనకెందుకు వాళ్ళ పర్సనల్ అఫైర్స్.
మరే
గురుగారు మీరు పైకెళ్ళి ముహూర్తం చదవండి.
నేను ఒక్కడినేనా?
అంటే ఇక్కడ పూజ్యులు సమర్థులు మీరు ఒక్కరే కదండి?
అంతేనా?
అంతేగా?
లోన్లీగా రండి సార్, ఎలా జరిగేది అలా జరుగుతుంది.
అవునండి. రేణుతో ఎలాగైనా మాట్లాడాలరా,
రేణుకు చుట్టూ వాళ్ళ మనుషులు ఉన్నారు, ఎలా మాట్లాడతావు?
ఏం చేసైనా సరే మాట్లాడాల్సిందే.
అయ్యా, లగ్న పత్రిక చదవమంటారా?
ఒక్క నిమిషం డాడ్.
హాయ్ వికే, ఎలా ఉన్నావురా? How is America?
America is great dad. ఆ కృష్ణమాచారి దొరికాడా?
లేదురా, వాణ్ణి చంపే అమెరికా వస్తాను. ఇంతకీ పెళ్లి పనులు ఎంతవరకు వచ్చాయిరా?
ముహూర్తాలు పెట్టిస్తున్నాను డాడ్. మంచి ఘనపాటి దొరికాడు.
ఒకసారి ఫోన్ వాళ్ళకివ్వరా, మాట్లాడతాను.
Sure, just a minute dad. మీతో మాట్లాడతారంట.
ఫోన్లో ఎందుకులేండి, డైరెక్ట్ గా ఫేస్ టు ఫేస్ మాట్లాడుకుందాం.
డాడ్ ఫేస్ టైంలోనే ఉన్నారు.
ఆ ఎందుకులేండి అనవసరంగాను.
రే వికే, ఫోన్ పంతులకివ్వరా.
పంతులు గారు మాట్లాడండి, కమ్ here.
అయ్యా నమస్కారం సార్, ఎలా ఉన్నారు సార్? అయ్యా ఇక్కడ మేము క్షేమంగా ఉన్నాం, అక్కడ మీరు బహుక్షేమంగా ఉన్నారని అనుకుంటున్నాను. చిరంజీవ చిరంజీవ.
చిరంజీవి మోహన్ బాబు అంటావేంట్రా? కృష్ణమాచార్య ఎక్కడా?
ఓహో, మీరు ఆ చిరంజీవి గురించి అడుగుతున్నారా? అబ్బే, ఇదిగో ఇక్కడే ఉన్నారు. అరే కృష్ణ.
నీకోసం నేను సిటీ అంతా వెతుకుతుంటే నువ్వు వెళ్ళి అమెరికాలో దాక్కుంటావురా?
అయ్యా, మీ అబ్బాయి పెళ్లికి అద్భుతమైన ముహూర్తం పెడుతున్నాం.
పెట్టండి, మీ చావు కూడా మీరే ముహూర్తాలు పెట్టుకోండి. నేను అమెరికా వస్తున్నాను. ఆ కృష్ణమాచారిని ముక్కలు ముక్కలుగా నరికేస్తాను.
నరికించుకోవడానికి మేమన్నా మేకలంట్రా? ఒక్కసారి వచ్చి చూడు, సరదా తీర్చేస్తా.
వస్తున్నాను రా.
రారా, నువ్వు నన్ను చంపుతావో నేను నిన్ను చంపుతానో తెలిపోద్ది. రా రా రా
రా రా రా అని అన్నిసార్లు పిలుస్తావేమిట్రా? వాడు ఫాస్ట్ గా వచ్చి చేస్తాడేమో. సార్ అంత తొందర ఏమి లేదు sir, take your own time.
రానివ్వను గురుగారు, అట్టో ఇట్టో తేల్చేస్తా. రారా.
రేయ్ పంతులు, ఫోన్ మా అబ్బాయికి ఇవ్వరా. విక్కీకి ఇవ్వరా ఫోన్.
అప్పలాచారి గారు.
ఒరేయ్, ఇప్పుడు ఎలారా? వీడు వాడు మాట్లాడుకుంటే మనం దొరికిపోతాం రా.
అప్పలాచారి గారు ఎక్కడున్నారు?
మీరేం కంగారు పడకండి. మీరు వాడితో మాట్లాడుతూ ఫోన్ పైకి తీసుకెళ్ళండి. వాడికి ఇచ్చినట్టు ఇచ్చి కింద వదిలేయండి. వెళ్ళండి, మాట్లాడుతున్నాను.
అయ్యా వస్తున్నా.
విక్కీ, విక్కీ,
నోరు మీరా సుంఠ.
రేయ్ పంతులు, విక్కీకి ఇవ్వరా ఫోన్.
అయ్యా, మీ నాన్నగారు మహానుభావుడు, ఎంత గొప్పవాడంటే.
చంపేస్తాను నిన్ను. విక్కీ, రేయ్ విక్కీ, విక్కీ.
సారీ సార్, జారిపోయింది.
పర్వాలేదు పంతులు గారు, పదండి పదండి, ముహూర్తం పెడతారు కానీ.
అలాగే.
రై, మీరు అర్జెంటుగా ఒక పని చేయాలి.
ఏం చేయాలి?
ఇండియాలో ఉన్న వాళ్ళ ఇంట్లో నుంచి ఈ ఇంటికి ఫోన్ రాకుండా చూడాలి. వీళ్ళ ఫోన్లన్నీ తీసుకుని ఇండియా నుంచి వచ్చే వాళ్ళ నంబర్లన్నీ బ్లాక్ చేద్దాం. రండి.
విక్కీ, విక్కీ, మాట్లాడరా.
మేడం, మీ ఫోన్ ఒకసారి ఇస్తారా? నేను ఫోన్ చేసుకోవాలి, నా ఫోన్కి సిగ్నల్ లేదు.
తీసుకోండి.
Thank you.
Madam గారు, నా ఫోన్ పనిచేయట్లేదు, మీ ఫోన్ ఒకసారి ఇస్తారా?
సార్, మీ ఫోన్ ఒకసారి ఇస్తారా?
ఏ
నా ఫోన్ పనిచేయట్లేదు సార్. ఒక్క కాల్ చేసుకుని ఇచ్చేస్తా.
అన్నయ్య, ఏమైంది?
ఆ కృష్ణమాచార్య అమెరికాలో ఉన్నాడు. విక్కీ ఫోన్ స్విచ్ ఆఫ్ అయింది. వీర్రాజుకు ఫోన్ చేయి, ఫోన్ చేయి.
స్విచ్ ఆఫ్ వస్తుంది అన్నయ్య.
ఏం జరుగుతుందో అక్కడ? మీరాకు చేయి, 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 మీరాకు చేయి.
ఇది కూడా స్విచ్ ఆఫ్ వస్తుంది అన్నయ్య.
ఏం మాట్లాడుతున్నావురా?
Something is wrong. వెంటనే అమెరికాకి టికెట్ బుక్ చేయి.